హాయ్ అండి, హలో నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మీకు ఒక వీడియో చూపించబోతున్నాను. అది అమ్మవారి భద్రకాళి అమ్మవారి గురించి అండి. భద్రకాళి అమ్మవారు అనగానే మా వరంగల్ కులదైవం అండి. ఖచ్చితంగా భద్రకాళి అమ్మవారిని దర్శించుకుంటాము మేము. ఎన్ని రోజులు ఉన్నా కానీ భద్రకాళి అమ్మవారిని మాత్రం దర్శించుకుంటామండి. ఎందుకంటే వరంగల్ కులదైవంగా ఉన్న భద్రకాళి అమ్మవారు చాలా చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ చిన్నపిల్లలకి చెడు దృష్టి నుండి కాపాడుతుంది. మనకి ఏమైనా దీర్ఘకాలిక వ్యాధులు వచ్చినా కానీ అమ్మవారి దగ్గరికి వెళ్తే నయమైపోతుందని చాలామంది నమ్ముతారండి. అంత అంత పవర్ఫుల్ అండి అమ్మవారు. అమ్మవారు అనగానే ఈ అమ్మవారి శాంతిమూర్తిగా ఉండరండి. భద్రకాళి అనగానే మీకు అర్థమైపోయి ఉండొచ్చు, కాళీమాతగా కొలుస్తారండి. ఈ అమ్మవారికి చాలా రాష్ట్రాల్లో వేరే వేరే పేర్లు ఉన్నాయండి. మహాకాళి అని, అపరకాళి అని, పరాశక్తి అని చాలా పేర్లు ఉన్నాయండి. ఈ అమ్మవారిని కొన్ కొంతమంది ఏమో పార్వతీదేవి రూపంగా కొలుస్తారండి. కొంతమంది ఏమో శివుడు మన శివయ్య కుమార్తెగా కొలుస్తారండి. ఈ గుడికి ఆనుకొని సాయిబాబా గుడి కూడా ఉంటుందండి. కనిపించేది సాయిబాబా గుడి. మేము తీయడానికి కొంచెం టైం కుదరలేదండి. ఇదిగో ఇది శివపార్వతులండి. ఏ గుళ్ళో అయినా శివుడు లింగం రూపంలో కనపడతాడు. ఇక్కడ శివపార్వతులు కూడా ఒకే రాతితోని చెక్కిన శిల్పాలుగా పూర్వం వెయ్యి సంవత్సరాల క్రితం అండి ఈ ఆలయము. Six hundred and twenty five ఏడీలో ఈ ఆలయము చాళుక్య రాజుల చేత నిర్మించబడిందని చెప్తారండి. అప్పుడు అమ్మవారు చాలా భయంకరమైన రూపంతో ఉండేవాళ్ళంట అండి. పెద్ద నాలుక, పెద్ద పెద్ద కళ్ళు, చాలా భయంకరంగా ఉండేదంట అండి అమ్మవారు. అప్పట్లో క కనీసము ఏదైనా పూజ జరగాలంటే జంతువులని బలించాల్సి వచ్చేదంట అండి. ఆ కాళీమాత అనగానే మనకి ఆల్రెడీ తెలిసి ఉంటుంది కదా. మీకు కనిపిస్తుంది గోశాల అండి. గోశాల కూడా ఉంటుంది ఇక్కడ. అక్కడ చెరువు రెండు కిలోమీటర్ల మేర దూరంతో భద్రకాళి చెరువు అంటారండి. నేను ఆల్రెడీ మీకు భద్రకాళి ట్యాంక్ బండ్ అన్న వీడియోని చేశాను కదండి. ట్యాంక్ బండ్ అనే పార్క్ని ఈ భద్రకాళి అమ్మవారి టెంపుల్కి ఆనుకొనే ఉంటుందండి. అది మనకి రిలాక్సేషన్కి పిల్లల పార్క్ కింద చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ మా వీడియోస్లో ఉంది, మీరు కూడా చూడొచ్చు. ఇంక ఇంకా ఇక్కడ చిన్న చిన్న పాకలు వేసుకొని అందులో మనకి యజ్ఞశాలలు కూడా ఉన్నాయండి. యజ్ఞశాలలు అంటే పూర్వము యజ్ఞ యజ్ఞం చేసే మునులు చాలామంది ఇక్కడ వచ్చి యజ్ఞశాలను పెట్టారని చెప్పేసి ఉంది. అది ఇప్పుడుది కాదండి, వెయ్యి సంవత్సరాల క్రితం అంటే చాలా ఓల్డెస్ట్, మీకు తెలిసే ఉండొచ్చు. ఇక్కడ వివిధ రకాల రాజులు, అంటే కాకతీయ రాజ్యానికి చెందిన రాజులు అండి. కాకతీయ రాజ్యానికి చెందిన రాజులు ఉన్నంత వరకు ఈ ఆలయం చాలా బాగుందండి. తర్వాత ముస్లిమ్స్ చేతిలో ఓడిపోయిన తర్వాత ఈ భద్రకాళి అమ్మవారికి పూజలు జరగకుండా కొంచెం శిథిలావస్థకి చేరుకుందని చెప్పేసి నైన్టీన్ ఫిఫ్టీ వరకు ఇంకా ఏమీ లేవండి. నైన్టీన్ ఫిఫ్టీ తర్వాత గణపతి శాస్త్రి అనే ఒక పూజారి ఇంకా ఈ ఆలయంని దత్తత తీసుకొని మొత్తం అన్ని చుట్టుపక్కల ఉన్న లోకల్స్తోని మంచిగా ఈ ఆలయాన్ని మంచి కట్టించారండి. ఈ అమ్మవారు పెద్ద పెద్ద కళ్ళు, పెద్ద నాలుకతోని జుట్టు ఇలా విరబోసుకున్నట్టు కాళికా అమ్మవారు అవతారంలో చాలా భయంకరంగా ఉన్నదాన్ని ఇంకా నైన్టీన్ ఫిఫ్టీలో కొంచెం పునర్ ఈ పునఃప్రారంభించడం అప్పుడు ఆ టైంలో చిన్ని చిన్ని కళ్ళుగా ఇంకా కొంచెం శాంతమూర్తిగా అలా కొంచెం రినోవేషన్ చేశారండి. ఇంకా అంతకుముందు చాలా పెద్ద కళ్ళతోనే ఉండేవాళ్ళంట. నాలుక అమ్మవారి నాలుక పైన అమృత బీజాలతోని ఇంకా రాసి అమ్మవారిని కొంచెం శాంతింపజేశారన్న అన్న చరిత్ర కూడా ఉందండి. ఈ అమ్మవారికి నవరాత్రి టైంలో తొమ్మిది రోజులకి తొమ్మిది రకాలుగా అలంకరిస్తారండి. ఇంకా మనకి ఇక్కడ వసంతోత్సవాలు కూడా జరుగుతాయి. శాకంబరి అమ్మవారు అని అంటే మనకి తెలిసి ఉండొచ్చు కదండి. కూరగాయలతోని మాల వేస్తారు అమ్మవారికి. అన్ని తొమ్మిది తొమ్మిది రకాల అమ్మవారిని వివిధ రకాలుగా అలంకరించడము ఇక్కడ చాలా ప్రత్యేకంగా ఉంటుందండి. ఆ టైంలో బతుకమ్మ అన్నది మనకి ఇక్కడ తెలంగాణ ఫేమస్ కదండి. ఇంకా వరంగల్లో కూడా చాలా ఫేమస్. ఇంకా వరంగల్లో ఇంకా బతుకమ్మ పండగ రాగానే ఇంకా అమ్మవారిని కూడా పూ మొత్తం పూలతోనే నింపేస్తారండి. ఇక్కడ ధ్వజస్తంభము ఎగ్జాక్ట్గా అమ్మవారికి ఆపోజిట్లోనే ఉంటుందండి. అమ్మవారి వాహనము సింహం మనకు తెలుసు కదా, బలిపీఠము, సింహము అన్నీ ఇంకా ఈ అమ్మవారికి అమ్మవారి దగ్గరే ఉంటాయండి. ఇప్పుడు మనకి వీరభద్ర స్వామి కూడా ఉంటాడు అమ్మవారి దగ్గర. ఇక్కడ ఈ అమ్మవారికి చుట్టుపక్కల రెండు గుహల్లాగా ఉంటాయండి. అప్పట్లో యజ్ఞాలు చేసేవాళ్ళని చెప్పేసి అనుకున్నారు. నన్ను అంటే ఇప్పుడు అమ్మ అమ్మవారు ఇంకా చూడండి ఎంత పవర్ఫుల్లో. ఇక్కడ ప్రతి ఒక్కటి అన్నప్రసన్నలు కానీ ఇంకా బండి పూజలు కానీ ఇంకా అసలు మనకి ఏది మనకి ఏమైనా కొత్తగా ఏమైనా ప్రారంభించాలంటే ఆ భద్రకాళి అమ్మవారి దగ్గరికి వెళ్ళంది అసలుకి ఇక్కడ వరంగల్ ప్రజలు అస్సలకి ఉండలేరండి. మా ఇంట్లో కూడా భద్రకాళి అమ్మవారిని పెట్టుకొని మేము పూజిస్తామండి. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్, అంత కోరిన కోరికలు మాత్రం ఖచ్చితంగా తీరుస్తుందండి. అప్పట్లో పూర్వము శివ శివుడి కళ్ళలో నుండి రుద్ర తాండవం చేసినప్పుడు శివ శివయ్య కళ్ళల్లో నుండి వచ్చిన అమ్మవారు పుట్టిందని చెప్పేసి ఇంకొక స్టోరీ కూడా ఉందండి. ఇద్దరు అసురులు, వాళ్ళకి చావులేని అసురులని ఇంకా బ్రహ్మదేవుడు వరం ఇవ్వగా ఇంకా వాళ్ళని ఎలా చంపాలో తెలియక శివుని మూడో కన్ను నుండి భద్రకాళి అమ్మవారు వెలిసి వాళ్ళని చంపేసిందని కూడా ఒక స్టోరీ ఉందండి. ఇంకొంతమంది ఏమో పార్వతీదేవికి ప్రతిరూపం అని కొంతమంది అంటారు. ఇదిగో కం కనిపిస్తున్నాయి కదా ఈ గాజులు, ఇది చెట్టు అమ్మవారికి ఇక్కడ వచ్చిన భక్తులందరూ సమర్పించుకుంటారండి. ఆ గాజుల్ని అక్కడ ఆ చెట్టు లాంటి మోడు, ఆ చెట్టు కూడా కాదు అదొక మోడులాగా చేశారండి. ఇంకా దానికి ఆ అమ్మవారి గాజులన్నీ ఇట్లా కట్టేస్తారండి. ఇంకా కోరిన కోరికలు అమ్మవారి అమ్మవార్లు అలంక ప్రియులు కదండి. గాజులు చీరలు సమర్పించుకోవడము మనకి మనకు అందరికీ తెలిసిన విషయమే. అమ్మవారి చీరలు కూడా వారానికి ఒకసారి అమ్మవారికి వచ్చిన చీరలు కూడా అమ్మకానికి పెడతారండి. రకరకాల చీరలు మనము మనకి ఆసక్తి ఉన్న వాళ్ళు వెళ్ళి కొనుక్కోవచ్చు. ఇది భద్రకాళి అమ్మవారికి ఎగ్జిట్ ద్వారం అండి. ఈ ఎగ్జిట్ ద్వారం దగ్గర చూడండి, అసలుకి మీకు కాకతీయులు శిల్పాలు అనంగానే మనకి ఖచ్చితంగా గుర్తొస్తాయి కదండి. ఇంకా ఒకటే రాయి మీద వాళ్ళు ఖచ్చితంగా చెక్తారు ఆ శిల్పులు. ఇదిగోండి, నేను ఇంకా మా పాప బాబు ట్విన్నింగ్ ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది కదండి, మేము ముగ్గురం ట్విన్నింగ్ వేసుకున్నాము. సరే అండి, thank you for watching my video.